అమూల్యమైన మూడు నీతి సూక్తులు. అడవిలో ఒక వేటగాడు కొన్ని నూకలు నేల మీద చల్లి దానిపైన కనిపించకుండా వలని పరిచి ఉంచాడు. దూరంగా వెళ్ళి చెట్టు చాటు నుంచి పక్షులు, జంతువులు ఏమైనా వచ్చి వలలో చిక్కకపోతాయా అని గమనిస్తూ ఉన్నాడు. అదే సమయంలో పిచ్చుక ఆహారం కోసం తిరుగుతూ ఉంది. ఎగురుకుంటూ వెళుతున్న ఆ పిచ్చుకకి చెట్టు కింద నూకలు కనపడ్డాయి. వాటిని చూసి తినాలని ఆశపడి కిందికి దిగింది. వేటగాడు పరిచిన వలలో చిక్కుకుంది. అతడు దానిని చంపబోతుంటే ఆ పక్షి అతనితో ఇలా అంది: అయ్యా, నీవు ఎన్నో పెద్ద పెద్ద మృగాలను, జంతువులను వేటాడి ఉంటావు. నాలాంటి అల్ప ప్రాణిని చంపటం వల్ల నీకేమి ఉపయోగం? నీ పిడికిలి పట్టేంత కూడా లేని నన్ను చంపి తింటే నీ ఆకలి ఎలాగూ తీరదు. దయచేసి నాకు ప్రాణభిక్ష పెట్టి నన్ను వదిలివెయ్యి. అందుకు ప్రతిఫలంగా నేను నీకు అమూల్యమైన మూడు నీతి సూక్తులు చెప్తాను. అవి నీ జీవితాన్ని ఉద్ధరించుకోవడానికి, నీవు సంతోషంగా సుఖంగా జీవించడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. అది విన్న వేటగాడు క్షణం ఆలోచించి, నిజమే, ఈ పిచ్చుకని చంపటం వల్ల ఉపయోగమూ లేదు అనుకుని,
సరే, వదిలివేస్తాను. నీ నీతి సూక్తులు ఏమిటో చెప్పు.
అప్పుడు ఆ పిచ్చుక, అయ్యా, కానీ నాది ఒక షరతు. నేను మొదటి సూక్తి నీ చేతిలో చెప్తాను, రెండవది నీ ఇంటి పైకప్పుపై కూర్చుని చెప్తాను, ఇక మూడవది చెట్టు కొమ్మ మీద కూర్చుని చెప్తాను అంది. వేటగాడు సరే అని ఒప్పుకున్నాడు. పిచ్చుక వేటగాడి చేతిలో కూర్చుని మొదటి నీతి సూక్తి ఇలా చెప్తుంది. ఎదుటి వ్యక్తి ఎవరైనా సరే, ఎంత గొప్ప మాటలు చెప్పినా సరే, నీ అనుభవానికి రానంత వరకు ఆ వ్యక్తిని, ఆ మాటలను నమ్మకూడదు అని చెప్పి వేటగాడి చేతిలో నుంచి ఎగిరి వెళ్ళి ఇంటి పైకప్పుపై కూర్చుంటుంది. అక్కడి నుంచి ఫక్కున నవ్వి అంటుంది, ఓరి మూర్ఖుడా, నువ్వు నన్ను ఎవరనుకున్నావు? నా కడుపులో అత్యంత విలువైన మరియు బరువైన వజ్రం ఉంది. అది తెలుసుకోకుండా నువ్వు నన్ను వదిలివేశావు. అది విన్న వేటగాడు హతాశుడై తన దురదృష్టం తలుచుకుని ఏడవడం మొదలు పెడతాడు. అయ్యో, అంత విలువైన బరువైన వజ్రాన్ని కోల్పోయానే, ఎంతటి మూర్ఖుడిని నేను అని గట్టి గట్టిగా ఏడవటం మొదలు పెడతాడు. అప్పుడు పిచ్చుక అంది, ఓరి, నీవు నిజంగానే మూర్ఖుడివే. నేను ఇంతకు ముందే నీకు చెప్పాను, ఎదుటి వ్యక్తి ఎవరైనా సరే, ఎంత గొప్ప మాటలు చెప్పినా సరే, నీ అనుభవానికి రానంత వరకు ఆ వ్యక్తిని, ఆ మాటలను నమ్మకూడదు.
నీ పిడికిలి అంత కూడా లేని నేను నా కడుపులో బరువైన వజ్రం ఉందని చెప్తే ఎలా నమ్మేశావు? మూర్ఖుడా! రెండవ నీతి సూక్తి ఏమిటంటే, ఎప్పుడూ ఎన్నడూ వెనక్కి తిరిగి చూసుకుని గతంలో జరిగిపోయిన వాటి గురించి ఆలోచించి బాధపడకూడదు అని చెప్పి ఎగిరి వెళ్ళి చెట్టు కొమ్మపై కూర్చుంది. వేటగాడు ఏడుస్తూ అరవడం మొదలుపెట్టాడు. లేదు, నేను నిన్ను వదిలివేసి వజ్రాన్ని పోగొట్టుకున్నాను. నువ్వు నన్ను మోసం చేశావు. పిచ్చుక వేటగాడిని చూస్తూ అలా కూర్చుని ఉంది. కాసేపటికి వేటగాడు తేరుకొని, సరే సరే, ఇప్పుడు మూడవ సూక్తి ఏమిటో చెప్పు. అప్పుడు పిచ్చుక, ఎలాగూ నే చెప్పిన మొదటి రెండు సూక్తుల్ని బుర్రకెక్కలేదు. మూడవది చెప్పటం వల్ల ప్రయోజనం లేదు. నీ మాటలు వినని, అర్థం చేసుకోని వారిపై ఎన్నడూ నీ శక్తిని, విజ్ఞానాన్ని, సమయాన్ని వృధా చేసుకోవద్దు అని మూడవ సూక్తి చెప్పి ఎగిరి వెళ్ళిపోతుంది.
చిరుతపులి గాడిద నీతి కథ. అనగనగా అడవిలో ఒక చిరుతపులి ఉండేది. దానికి వయసు పైబడడంతో వేటాడడం చాలా కష్టమైపోయింది. అది వయసులో ఉన్నప్పుడు చాలా జంతువులను వేటాడి తినేది. కానీ ఇప్పుడు ఏదైనా జంతువు తన దగ్గరికి వస్తే తప్ప తినలేని పరిస్థితి. కొన్ని రోజులుగా ఏ జంతువు ఆ చిరుత దగ్గరకు రాలేదు. అయ్యో దేవుడా, నాకెంత కష్టం వచ్చింది. ఆహారం తినక చాలా రోజులవుతుంది. ఇలాగే నేనుంటే చనిపోతాను అనుకొని బాధపడసాగింది. ఇంతలో ఒక గాడిద అటువైపు మేత మేయడానికి వచ్చింది. గాడిద గడ్డి మేస్తుండగా చిరుతపులి గాడిదను చూసింది. దానిని చూడగానే ఆ చిరుతకు కడుపు నిండినంత సంతోషం వేసింది. వెంటనే అది గాడిదతో మాట కలిపింది. ఓ గాడిద, ఎలా ఉన్నావు? బాగున్నావా అని పలకరించింది. గాడిదకు చిరుతను చూడగానే చాలా భయం వేసింది. వామ్మో, ఈ చిరుత నన్ను ఖచ్చితంగా తినేస్తుంది. ఇప్పుడు ఎలాగైనా నన్ను నేను రక్షించుకోవాలి అని ఆలోచనలో పడింది. వెంటనే దానికి ఒక ఉపాయం తట్టింది. ఒక కాలును పైకి లేపి కుంటుతున్నట్టుగా నటించింది. అయ్యో, ఏమైనది గాడిద, అలా కుంటుతున్నావు? ఈ అడవిలో గడ్డి మేస్తుండగా ఒక పొడమైన ముళ్ళు నా కాలుకు గుచ్చుకున్నది. దానివల్ల నాకు నడవడం కూడా చాలా కష్టంగా ఉంది. అవునా, నీ నొప్పిని నేను తీసేస్తాను, నా దగ్గరకు రా. అది ఎలాగా చిరుతగారు అంటూ సందేహం వెళ్ళబూచింది గాడిద. నిన్ను చంపి నీ నొప్పిని తీసేస్తాను. అందుకు గాడిద సంతోషంగా ఒప్పుకుంది. అది అంత సులువుగా అంగీకరించడంతో చిరుత ఆలోచిస్తూ గాడిదను తినడానికి ముందుకు వెళ్ళింది. వెంటనే గాడిద, ఆగండి ఆగండి చిరుతగారు, ఒకటి ఆలోచించండి.
నా కాలుకున్నది చాలా పెద్ద ముళ్ళు. నన్ను చంపి తినే సమయంలో అది గొంతులో ఇరిగి మీరు కూడా చనిపోయే ప్రమాదం ఉంది. కనుక ముందు నా ముళ్ళును తీసేసి తరువాత మీరు హాయిగా తినండి. సరే, ముళ్ళును తీసాక నిన్ను తింటాలే అంటూ చిరుత ముళ్ళును చూపించమంది. వెంటనే గాడిద చిరుత వైపు కాలు లేపింది. ఏది, ఎక్కడ ముళ్ళు కనిపించడం లేదే అంటూ చిరుత అరికాలల్లో ముళ్ళును వెతకసాగింది. సరైన సమయం చూసి గాడిద చిరుతను కాలుతో గట్టిగా తన్నింది. అంతే, చిరుతపులి గాలిలో గిరగిరా తిరిగి దూరంగా నేల మీద స్పృహ తప్పి పడింది. చిరుతపులి గారికి ముళ్ళు కాదు చుక్కలు కనిపించాయనుకుంటా అని నవ్వుకుంటూ గాడిద అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, తెలివితేటలతో ఎంతటి ప్రమాదం నుండైనా బయటపడవచ్చు. ఆవు పులి కథ. ఒక ఊళ్ళో ఒక ఆవు ఉండేది. అది అందరితో చాలా మంచిగా కలహించుకోకుండా యజమాని మెప్పినట్టు నడుచుకుంటూ సాధు జంతువుగా నమ్మకంగా ఉండేది. ఒకరోజు అది అడవిలో మేత మేస్తుండగా బాగా ఆకలితో అటు వచ్చిన పులి కంటబడింది. ఎంతో అందంగా బలంగా నిగనిగలాడుతున్న ఆవును చూడగానే పులికి అప్పటి వరకు ఆపుకున్న ఆకలి ఒక్కసారిగా విజృంభించి ఆవు పైకి దూకబోయింది. అది గమనించిన ఆవు, ఆగు ఆగు పులిరాజా, నేను చెప్పే మాటలు కొంచెం ఆలకించు. నాకు ఇంటి వద్ద చంటి దూడ ఉంది. అది ఇంకా లోకం గురించి పూర్తిగా తెలుసుకోలేదు. నేను ఈ పూట దాని ఆకలైనా తీర్చలేదు. నీవు దయ తలిస్తే నేను వెళ్ళి నా బిడ్డకు కడుపు నిండా పాలిచ్చి అందరితో ఎలా నడుచుకోవాలో కొన్ని మంచి బుద్ధులు నేర్పి వస్తాను అని వేడుకుంది. ఆవు మాటలకు పులి పక్కున నవ్వింది. ఓహో, ఎంత నమ్మకంగా పలుకుతున్నావు. చేతికి దొరికిన ఆహారాన్ని వదలడానికి నేనేమైనా పిచ్చిదానా? చాలా ఆకలి మీదున్నాను. నీ అమాయకమైన మాటలకి పడిపోయి నిన్ను వదులుతా అనుకున్నావా? అయ్యో పులిరాజా, నన్ను నమ్ము, నేనెప్పుడు అసత్యం ఆడలేదు. నీవు దయతలిస్తే వెళ్ళి నా బిడ్డకి కడుపు నిండా పాలిచ్చొస్తాను. నిన్ను మోసగించి నేను బతకగలనా? అయినా అసత్యపు జీవితం నాకెలా? ఆకలితో అలమటిస్తున్న నీ ఆకలి తీర్చడం కన్నా పుణ్యకార్యముందా? నన్ను నమ్ము. పులి ఆవు మాటలకు నవ్వి, సరే, కాని మళ్ళీ తిరిగి రాకపోయావో ఈ రోజు కాకపోయినా మరునాడు నీవు నాకు చిక్కకపోవు. అప్పుడు చెప్తా నీ సంగతి. ఆ మాటలకు సంతోషించిన ఆవు ఆగమేఘాల మీద ఇల్లు చేరుకొని తన బిడ్డకి కడుపు నిండా పాలిచ్చి, బిడ్డ, ఇదే నా ఆఖరి చూపు. మంచిదానిగా మలుసుకో, బుద్ధిమంతురాలుగా యజమానికి సహకరించు, తోటివారితో సఖ్యంగా ఉండు, గొడవలొద్దు, జీవితంలో ఎప్పుడూ అబద్ధం ఆడరాదు, సత్యమే పలుకు, అది నీకు మేలు చేస్తుంది, అందరిలో మంచిదానివిగా పేరు తెచ్చుకో, జీవితాన్ని సార్థకం చేసుకో అని మంచి బుద్ధులు చెప్పి సెలవు తీసుకొని అడవికి బయలుదేరింది. అడవిలో ఆవు రాక కోసం అసహనంగా ఎదురుచూస్తున్న పులి దూరంగా ఆవు రావడం గమనించి ఆశ్చర్యపోయింది. ఆహా, ఈ ఆవు ఎంత నమ్మకమైనది అన్న మాట ప్రకారం నాకు ఆహారం అవ్వడానికి తిరిగి వస్తుంది. తన ప్రాణం కంటే ఇచ్చిన మాట ముఖ్యం అని అన్న ఈ ఆవు ఎంతో గొప్పది. ఇలాంటి సత్యవంతురాల్ని చంపితే నాకు పాపం తప్పదు. ఆవు దగ్గరికి రాగానే, ఓ మహోత్తమురాలా, నీవు ఎంతో సత్యవంతురాలివి. ఇచ్చిన మాట కోసం ప్రాణాలు లెక్క చేయక నాకు ఆహారం అవ్వడానికి వచ్చిన నీవు చంపితే నాకు మహాపాపం చుట్టుకుంటుంది. నిన్ను హేళన చేసినందుకు నన్ను మన్నించు. నా ఆకలి ఈ రోజు కాకపోతే రేపు ఏదో విధంగా తీర్చుకుంటాను. నీవు ఇంటికి పోయి నీవు నీ బిడ్డతో హాయిగా జీవించు. ఆవు సంతోషించి ఇంటికి చేరి తన బిడ్డతో కలకాలం హాయిగా జీవించింది. ఈ కథలోని నీతి: చెప్పిన మాటకు కట్టుబడి ఉంటే ప్రతిఫలం దక్కుతుంది. నక్క అత్యాశ నీతి కథ. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక నక్క ఉండేది. దాని జిత్తుల గురించి తెలిసిన జంతువులు దానికి కంటబడకుండా తప్పించుకొని తిరగసాగాయి. దానికి సరైన ఆహారం దొరకక ఆకులు అలుములు తింటూ ఎలాగోలా బ్రతకసాగింది. ఒకరోజు నీరసంతో నడవలేక నడవలేక ఆహారం కోసం వెతుకుతుండగా దానికి ఒక పిల్లి ఎదురై, ఎలా ఉన్నావు మిత్రమా అని పలకరించింది. సరైన తిండి లేక ఎలా అయిపోయానో చూడు అంటూ నక్క దానికి తన పరిస్థితి చెప్పుకొని బాధపడింది. పిల్లికి నక్క మీద చాలా జాలేసింది. అలా అయితే నాతో రా మిత్రమా, ఇక్కడికి దగ్గరలో ఓ ఇంట్లో విందు జరుగుతోంది. ఎవ్వరికి కంటపడకుండా ఆ ఇంట్లో దూరి కావాల్సినంత తిని గుట్టు చప్పుడు కాకుండా బయటపడదాం. విందు మాట వినగానే నక్కకు నోరూరింది. ఎక్కలేని ఉత్సాహం కలిగింది. పిల్లి పదపదమంటూ తొందర పెట్టింది. రెండు కలిసి విందు జరిగే ఇంటి కిటికీలో నుంచి నెమ్మదిగా లోపలికి దూరాయి. పిల్లి ఒక్కొక్కటి పదార్థాన్ని కొంచెం కొంచెం రుచి చూసి వదిలేసింది. నక్క మాత్రం అత్యాశతో పుష్టిగా లగించడం మొదలుపెట్టింది. పిల్లి ఎంత చెప్పినా వినకుండా నక్క మళ్ళీ దొరకదేమో అన్నట్టు చాలాసేపు తింటూనే ఉంది. ఇంతలో ఏదో అలకిడి కావడంతో పిల్లి చెంగున కిటికీలో నుంచి దూరి బయటపడింది. నక్క కూడా ప్రయత్నించింది, కానీ వీలు కాలేదు. ఎందుకంటే వచ్చేటప్పుడు డొక్కలు ఎండిపోయి ఉండటం వలన కిటికీలో నుంచి సులభంగా దూరగలిగింది. ఇప్పుడేమో పొట్ట పగిలేటట్టు తినడంతో కిటికీలో పట్టలేదు. ఇంతలో ఇంటి వాళ్ళు రావడంతో ఒక ఉపాయం ఆలోచించి గుడ్లు తేలేసి చచ్చినట్టు నటించింది. అది చూసిన ఆ ఇంటి వాళ్ళు, అయ్యయ్యో మాయదారి నక్క ఇక్కడికొచ్చి చచ్చింది, ఈ ఇంటికేదో అరిష్టం దాపురిచ్చినట్టుంది అనుకొని దానిని ఈడ్చుకుంటూ తీసుకెళ్లి ఊరవతల పడేశారు. వాళ్ళు వెళ్ళిపోగానే నక్క మెల్లిగా లేచి ఒంటికంటుకున్న దుమ్ము దులుపుకొని, హమ్మయ్య బతికాన్రా బాబు అనుకుంటూ అడవిలోకి పరుగుతీసింది. ఈ కథలోని నీతి ఏమిటంటే అత్యాశకు పోతే కష్టాలు తప్పువు. ముసలి నక్క తోడేలు.
ఒక అడవిలో ఒక ముసలి నక్క ఉండేది. ఆ నక్క నడవలేక నడవలేక నెమ్మదిగా అటు ఇటు తిరుగుతుండేది. అడవికి సమీపంలో ఒక తోడేలు ఉండేది. అది మంచి వయసులో ఉండి చాలా బలంగా దిట్టంగా బలిసి ఉండేది. దానికి నక్కను చూస్తే ఎగతాళి. నక్క కనబడితే చాలు, ఓసీ ముసలి నక్క అంటూ ఎకసెక్యం చేస్తుండేది. ఒకరోజు నక్క తన దారిన తాను పోతూ ఉండగా తోడేలు ఎదురు వచ్చి, ఓసీ ముసలి నక్క, ఎక్కడికి పోతున్నావు అని అడిగింది. వయసులో ఉన్నానని మిడిసిపడకు. నీవెంత బలంగా ఉన్నా మనిషి బలం ముందు నీ బలం ఎందుకు పనికిరాదు. ఎవరా మనిషి? నాతో పోటీ పడమను. నాకంటే బలవంతులు ఈ ప్రపంచంలో ఎవరు లేరు అంది తోడేలు పొగరుగా. ఇంతలో ఒక వృద్ధుడు అటు వచ్చాడు. ఇతనేనా ఆ బలవంతుడు? ఇతను కాదు అంది నక్క. తరువాత ఒక బాలుడు వచ్చాడు. ఇతనేనా ఆ బలవంతుడు? ఇతను కాదు, ఇతను చిన్న పిల్లవాడు. ఆ తరువాత యవ్వనంలో ఉండి ఒక బలిష్టంగా ఉన్న ఒక వేటగాడు వచ్చాడు. ఇతనేనా బలవంతుడైన మనిషి? చేతనైతే ఇతన్ని జయించు. దాంతో తోడేలు ముందు వెనుక ఆలోచించకుండా అతని మీదికి దూకింది. నిపుణుడైన ఆ వేటగాడు ఒక్క బాణం దెబ్బతో దాన్ని నేలకూల్చాడు. ఈ కథలోని నీతి: ముందు వెనక ఆలోచించకుండా పోటీ పడడం అనర్థదాయకం.